హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నది హైటెక్ సిటీలోనే సాఫ్ట్వేర్ ఆఫీసెస్ నాలెడ్జ్ సిటీ అనే చాలా మంచి బిల్డింగ్లు ఉన్నాయి. చాలా అద్భుతంగా చాలా అందంగా కట్టారు కూడా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఆఫీసులు గత 2-3 సంవత్సరాల క్రితం నుంచి లేకుంటుండే, ఈ మధ్యన ఓపెన్ చేశారు. సో ఒకప్పుడు ఇక్కడ మొత్తము కొండలు గుట్టలు పెద్ద పెద్ద రాళ్ళతో ఉంటుండే గత 5 సంవత్సరాల క్రితము. సో ప్రస్తుతానికి ఇప్పుడైతే ఈ విధంగా కట్టడం జరిగింది. ఈ my home పూజ బిల్డింగ్లు, ఈ రోడ్లు కానీ, వీళ్ళ మెయింటెనెన్స్ కానీ, డివైడర్లు, చెట్లు, గ్రీనరీ చాలా అంటే చాలా బాగా అద్భుతంగా కట్టారు. ఇక్కడ ఉన్నది మనం చూసుకున్నట్లయితే కేటీఆర్ ఓపెన్ చేసింది టీ హబ్ అన్నమాట. తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించింది ఆఫీస్ అది. అది కూడా ఇక్కడే ఉంది. సో మీరు కానీ ఇటువైపు వచ్చినప్పుడు చూసుకోండి ఇక్కడ, ఎందుకంటే ఈ రోడ్లు ఇవన్నీ చాలా బాగున్నాయి అనిపించింది నాకు కూడా. అంటే వేరే ఎక్కడో దేశంలో ఉన్నట్లుగా ఉన్నాయన్నమాట. సో ఈ బిల్డింగ్ చూసుకోండి ఎంత పెద్దగా ఉందో, మొత్తం అద్దాల మేడలాగానే కట్టారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సో నెక్స్ట్ వీడియోతో నేను మీకు కలుస్తాను. Please subscribe me.